Audio Jungle.
అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సమగ్ర కుల గణన సర్వే మరియు ఎస్సీ వర్గీకరణ బిల్లులను విజయవంతంగా ఆమోదించడం సంతోషకరమైన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు అర్ధ సుధాకర్ రెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో కాంగ్రెస్ పెద్దలు సీఎం, స్పీకర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి టపాసులు పేల్చి మిఠాయిలు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎవరూ చేయని విధంగా ప్రస్తుత ప్రభుత్వం కులగణన చేసింది అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు సత్యనారాయణ, రామచందర్ రెడ్డి, చిగుళ్లపల్లి రమేష్, మురళి, రెడ్డి నాయక్, వెంకట్రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ ముదిరాజ్, జంగయ్య, యాదగిరి, పల్లవి, నరేందర్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున గారి గారి నాయకత్వం.
చలో ऐसा యంగ్
ఇంకో గ్లాస్ ఉంది కదా, అక్కడ చూడండి.
గ్లాస్ ఏడి? ఒకరొకరు నా ఫోటో సిస్టమ్ ఇట్లా చేసిన
ఏంటో మిస్ అయింది.
దమ్మా.
ఆడ ఇస్తున్నా.
అరే అందరు అందరికి ఉన్నాయి బాగా, అందరికి ఉన్నాయి. మెల్ల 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 మెల్ల. మాకు ఇక్కడ చూడే. పోషలు ఎట్లా జరుగుతా?
పాలు పోసేటోళ్ళకైనా
ఆపి ఆపుదమ్మా.
ఈరోజు మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక తీయనైన మాట చెప్పడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి మరి ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా మరి బీసీ రిజర్వేషన్ల పెంపుకు ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలు ఈరోజు పండుగ వాతావరణాన్ని మరి అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే చూస్తూ ఉంటే మరి ఈ ఇలాంటి రోజు ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లు మరి వస్తుందని చెప్పి చాలామంది మరి ఆశపడడం జరిగింది. మరి అది రాక్షసుల పాలన, ఈరోజు జరుగుతున్నది ప్రజా పాలన. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ఎస్సీలను బీసీలను మరి బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు వాళ్లకు న్యాయం చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మూడు విధాలుగా విభజించడం జరిగింది. మరి గ్రూప్ వన్ అని చెప్పి గ్రూప్ వన్ అని చెప్పేసి మరి అట్టడుగు అట్టడుగున ఉన్నటువంటి పేదలను మరి గ్రూప్ వన్ కింద తీసుకొని వాళ్ళకు పది పది పదిహేను శాతం ఉపకులాలను కలపడం జరిగింది. దాంతో ఒక్క శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మాదిగలకు ఒక పద్దెనిమిది శాతం మరి ఉపకులాలను కలుపుతూ మరి వాళ్ళకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి మాలలను మరి ఇరవై ఆరు ఉపకులాలను కలుపుకుంటూ వాళ్ళకు ఐదు శాతం మరి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొత్తం పదిహేను శాతం రిజర్వేషన్ అన్ని ఉపకులాలు కలుపుకొని మరి ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క పండుగ వాతావరణానికి మరి ఈ యొక్క ఈ విధమైన వర్గీకరణ జరగడం వల్ల జరగడం వల్ల మరి ఆర్థికంగా మరి విద్య, వైద్య, రాజకీయ పరంగా కానీ ఈ యొక్క ఎస్సీ ఎస్టీలు అభివృద్ధి చెందుతూ ఉంటారు. మరి ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో మరి ఈ సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు అంటుండే, నేను ఎనభై వేల పుస్తకాలు చదివినా మరి ఎనభై వేల పుస్తకాలు చదివినా మరి ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి మరి కేసీఆర్ గారు మరి ఈరోజు రిజర్వేషన్లు కానీ ప్రస్తావన విధంగా అసెంబ్లీలో తీసుకురా తీసుకురాలేకపోయి పోవడం జరిగింది. మరి ఈరోజు మరి అదే ఎనభై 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 వేల పుస్తకాలు చదువుకున్న ఈరోజు మా ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి మరి గవర్నమెంట్ స్కూల్లో చదివినందుకు గాను మరి అక్కడ ఉన్నటువంటి పేద పేద పబ్లిక్ కానీ వీళ్ళంతా పేద ప్రజలకు కానీ వారి కోసం ఆలోచించి మరి ఈరోజు ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసుకురావడం జరిగింది. దీని దీని ద్వారా మరి ఎస్సీ ఎస్టీ బీసీ బీసీ వాళ్ళందరూ మరి అభివృద్ధి చెందుతారని చెప్పేసి బలంగా నమ్ముతూ మరి ఈ యొక్క ఈ యొక్క రిజర్వేషన్ను అమలు చేసినందుకు గాను మరి రేవంత్ రెడ్డి గారికి కానీ అదేవిధంగా మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you so much.
Media మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన ఏదైతే ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై మూడు చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఏదైతే మా ఆది నాయకుడు మల్లికార్జున ఖార్గే గారు వచ్చి ప్రకటించిండో దానికి తగ్గట్టుగా మా ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి కులగణన మరియు B C forty two percent reservation ఇస్తామని శాసన మండలిలో శాసనసభలో ప్రకటించినందుకు మా వికారాబాద్ జిల్లా ఎస్సీఎస్ఎల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్లకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలో ఈరోజు తెలంగాణలో మొత్తం పండుగ వాతావరణం ఏర్పడింది. అయితే అయితే ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పుడు B C reservation, S C S T reservation చేసిర్రు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఈనాటికి ఎప్పటి వరకు కూడా రాజకీయంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ వెనుకబడే ఉన్నారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ ఈరోజు పని చేసుకోవాల్సిన వాతావరణం ఉంది. అయితే ఈ ఒకప్పుడు రేవంత్ రెడ్డిని ఇదే బీసీ ఎస్సీ ఎస్టీల కోసం కొట్లాడితే అసెంబ్లీకి నుంచి వాకౌట్ చేసిన కేసీఆర్ ఈరోజు అదే అసెంబ్లీ అసెంబ్లీ లీడర్ ఉండి ఈరోజు దాన్ని చట్టంగా చేసి ఈరోజు తెలంగాణ ప్రజలకు శుభసూచికగా బీసీలందరూ బీసీలందరూ గౌరవపడే విధంగా రాజకీయంగా ఎదిగే విధంగా మన అనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన చట్టం చేసినందుకు అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ఈరోజు మన కేటీఆర్ కుప్పిగుంతలు వేస్తూ మేము ఒక్కరోజు సర్వే చేసినాము, ఏమో వీకేసినామని చెప్పుకుంటుండు. అయితే నువ్వు ఒక్కరోజు సర్వే చేసి ఏం చేసినావు? అసలు ఆ లెక్కలు ఏడుకోయినాయి. బీసీ ఎస్టీలకు ఆ సర్వే వల్ల ఏమైనా లాభం జరిగిందా? మేము లెక్కలు ఎక్కువ చూపెట్టినామని చెప్తున్నాం. చూపెట్టి ఏం చేసినావు అసలు బీసీలకు ఎస్టీలకు? నువ్వు చేసింది ఏంటి? మీ అయ్య చేసింది ఏంది? ఆ సర్వే ఎందుకు చేసిర్రు అంటే ఏడో బినామీ బినామీలను ఎక్కడెక్కడ ఉన్నాయి, బినా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో ఆ భూముల కోసం మీరు సర్వే చేసుకున్నారు. కానీ బీసీలకు న్యాయం, ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేసిరని చేయాలని మీరు సర్వే చేయలేరు. కాబట్టి ఈ రోజు గుర్తు పెట్టుకోవాల్సిన కేసీఆర్, కేటీఆర్ గుర్తు పెట్టుకోండి. మీరు మీరు ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ తక్కువ వర్ణాలకు ఎస్సీ ఎస్టీలకు ఏనాడు అవకాశం కల్పించలేరు. మీ మీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క వెల్మలను వెల్మలను చూసుకున్నారు. ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసులో అయినా ఎక్కడైనా భూదందాలైనా మీ ఎల్మలకు తప్పితే వేరే అవకాశం ఇచ్చిరా? కేటీఆర్ నువ్వు మాట్లాడాల్సి మాట్లాడుతున్నావా? మీ సోమేష్ కుమార్ మొత్తం గవర్నమెంట్ వ్యవస్థనే కుప్పకూల్చిండు. అసలు అసలు ఏ ఏ కులమో ఒకసారి నీకు తెలుసా? మీ కులం ఎల్ల కులం అని మీ వాళ్ళకి అందరికీ మీరు అవకాశాలు ఇచ్చి మా అట్టడుగు వర్గాలను ఆనాటి నుంచి తొక్కుంటూనే వచ్చారు. అప్పటి నుంచి అయినా మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేదలకు న్యాయం చేసింది, ఇల్లు ఇచ్చింది, భూములు ఇచ్చింది. ఇచ్చిన భూములను మీరు గుంజుకున్నారు, అమ్ముకున్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వచ్చి మళ్ళా పేదలకు భూములు, ఇండ్లు అన్ని ఇస్తుంది. మీరు, నువ్వు, నీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరూ మళ్ళీ ఇంకోసారి దెబ్బ, చావు దెబ్బ చూడాల్సిందే. మళ్ళా ఐదు సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీ మీ కేసీఆర్కి థామస్కే అంతం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాట్లాడు మాట్లాడు.
సభకు నమస్కారం.
జర మన అంజయ్య కనిపించనీరా,
మరి ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ శ్రీ రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఏదైతే కామారెడ్డిలో జరిగిందో బీసీ డిక్లరేషన్ సభ, దాన్ని కొనసాగిస్తూ మరి నిన్న ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఓన్లీ కేవలం బీసీల కోసం ఎస్సీ వర్గీకరణ బిల్లు కోసం ఈ రెండు బిల్లులు సభలో ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో మరి నిన్న అసెంబ్లీ సమావేశం ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ రెండు బిల్లులను పాస్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఆమెను కూడా కనిపించనీయకపోతే.
ఈ సంతోషకరమైన విషయంలో ఇంకో ఇంకో గొప్ప సంతోషకరమైన విషయం ఏంటంటే మరి రేవంత్ రెడ్డి గారితో పాటు మరి మన వికారాబాద్ ముద్దుబిడ్డ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా స్వహస్తాల వారి సంతకం మీదుగా ఈ రెండు బిల్లులు పాస్ అవడం మరి వికారాబాద్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఇది ఇది అందరూ చరిత్రలో నిలిచిపోయే ఒక విషయంగా దీన్ని నేను భావిస్తున్నాను. అదేవిధంగా బీసీల విషయానికి వస్తే మరి బీసీలు అంతమందురు ఇంతమందురు ఆ కులాలు ఇంతమందురు అని ఇప్పటికి కూడా ఖాళీ నోటి తూచా ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సర్వే చేయించి మరి రాజకీయ, ఉపాధి, అదేవిధంగా ఆర్థిక ఈ విషయాలన్నీ విషయాలన్నింటి పైన మొత్తం అవగాహన రావాలి ప్రతి ఒక్కరికి అనే విషయం పైన దృష్టి సారించి మరి సమగ్ర కుల గణన సర్వే చేయించడం జరిగింది. అదేవిధంగా నేను ఒక ముదిరాజు బిడ్డగా నేను మాట్లాడుతున్నాను. ఇరవై లక్షల జనాభా ఉందని చెప్పేసి ఈరోజు మాకు స్పష్టమైంది. ఇంతకుముందు తెలియకుండే అంత ఉన్నాము ఇంత ఉన్నాము అంత ఉన్నాము ఇంత ఉన్నాము అంటున్నా, కానీ ఈరోజు స్పష్టమైన ఒక ఒక హామీ ఒక మాకు ఒక నంబర్ తెలిసింది. ఇరవై ఆరు లక్షలు అంటే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా జనాభా ఉన్నారు ముదిరాజులు అని చెప్పి ఒకటి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా ఒక ముదిరాజు బిడ్డగా. అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే బీసీ బీసీ డి నుంచి బీసీఏలకు ఈ ముదిరాజులను మారుస్తామని చెప్పారో అప్పుడు ఆల్రెడీ ఆయన మార్చింది కూడా, మరి అంతలోనే అది అప్పుడు ఏం జరిగిందో తెలియదు, అది మళ్ళీ అట్లనే ఉండిపోయింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ విషయంపై స్పందించి మరి ఈ విషయం ఆల్రెడీ ఎలక్షన్ గత గత ఎన్నికల్లో ప్రచార సభలో మాట ఇచ్చారు. బీసీడీ నుంచి ముద్రాలను బీసీఏలోకి మారుస్తే మా ముద్రా సోదరులంతా మీకు అందరికీ జీవితాంతం మీకు మీ కాంగ్రెస్ పార్టీకి కానీ మన కాంగ్రెస్ పార్టీకి కానీ కట్టుబడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ బీసీలను కేవలం ఒక ఓట్లు వేసే యంత్రాలుగా మాత్రమే వాడుకుంది. ఎలాంటి వాళ్ళకి ఎలాంటి పథకాలు కానీ తీసుకోవాలి, రాజకీయ పరంగా మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా అణగదొక్కే ప్రయత్నం చేసింది కానీ ఎక్కడ కూడా వాళ్ళకు ఆర్థికంగా కానీ మరి రాజకీయ పరంగా కానీ ఎలాంటి అవకాశాలు కల్పించలేదు. మరి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పి నేను అసెంబ్లీలో ఏమన్నారు, ఒకవేళ నలభై రెండు శాతం బీసీలకు ఈ రిజర్వేషన్ కల్పించడంలో కోర్టు పరంగా చట్టపరంగా ఏమైనా ఇబ్బందులు ఏవైతే నా నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, నా మా సొంత పార్టీ రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం మేము అమలు చేసి చూపిస్తామని చెప్పేసి అనడం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఇది ప్రతి ఒక్క బీసీలు ప్రతి ఒక్క బీసీ దీన్ని హర్షితంగా విషయం. బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఉండి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, లోకల్ బాడీ మన కౌన్సిలర్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, జిల్లాల మొత్తం ఉన్న ఏవైతే ఎన్ని స్థానాలు అన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని నేను సభాముఖంగా తెలియజేస్తూ నమస్కారం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారికి నా యొక్క నమస్కారాలు. ఇక్కడున్న పెద్దలందరికీ, కార్యకర్తలకు నా యొక్క నమస్కారములు. బీసీ వర్గీకరణ కులగణనలో సర్వే ప్రకారము యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం సర్వేలో బీసీలకు వచ్చింది. ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం వల్ల బీసీ పేద పేదవాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఎంతో సంతోషంగా ఉన్న ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. బీసీ కులగణన విషయములో మంచి నిర్ణయం తీసుకున్నందుకు పేదవాళ్లకు అన్ని విధాలా అన్ని అందుతాయని కోరుకుంటూ నా యొక్క నమస్కారం.
పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ ఆదేశానుసారము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర శాసనసభ సభాపతి స్పీకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా మనమందరం కూడా నిన్న అసెంబ్లీలో చూడడం జరిగింది. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల యొక్క వర్గీకరణ కోసం చాలామంది పోరాటం చేసినటువంటి వాళ్ళు ఈరోజు సంతోషపడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్లకు రాజ్యాంగబద్ధంగా వచ్చే వచ్చే ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లలో ఉన్నటువంటి ఎస్సీలలో ఉపకులాలు యాభై రెండు ఉపకులాలు ఉన్నాయి. ఆ యాభై రెండులో పదిహేను శాతము పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది కులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరు కులాలకు ఉపకులాలకు ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తగిన న్యాయం ఎస్సీలు గత ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్డు పైన పోరాటం చేసి ఇవాళ వాళ్ళు సవి గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వాళ్లకు న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఈరోజు బీసీలో మన రాష్ట్రంలో జనాభా ఎంత ఉంది, ఏ కులానికి ఎంత ఉన్నది అనేది అధికారికంగా తెలియదు. కానీ గతంలో టిఆర్ఎస్ పార్టీ ఎస్కే సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఒకే రోజు మేము చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు తప్పిస్తే అధికారికంగా మాత్రం ఎక్కడ కూడా ప్రకటించలేదు. దానికి నిన్ననే అధికారికంగా అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఈరోజు ఎస్సీల జనాభా పదిహేను శాతము, ఎస్టీలు పది శాతము, ఈరోజు మైనార్టీలు పది శాతము, ఓసీలు పదిహేను శాతము, ఈ విధంగా బీసీలు నలభై ఆరు శాతము, బీసీ మైనార్టీలను కలిపితే యాభై ఆరు శాతము ఈ విధంగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. వాళ్లకు తగిన బీసీలకు అందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని చెప్పి ఖచ్చితంగా ఏదైతే అధికారికంగా మేము నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వడానికి ఖచ్చితంగా మేము అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. అదేవిధంగా ఏదైనా లోటుపాట్లు జరిగితే పార్టీ పరంగానైనా ఖచ్చితంగా మేము నలభై రెండు శాతం ఇవ్వడం జరుగుతుంది బీసీలకు అని చెప్పి చెప్తే ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ అయితే మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి సమాధానం చెప్పలేక వాళ్ళు బైకాట్ చేసి బయటికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజలకు మంచి న్యాయం చేయాలి, బీసీలకు న్యాయం చేయాలి, ఎస్సీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ యొక్క సర్వే చేయించి మంచి అధికారికంగానే ఈ యొక్క జనాభా లెక్కలు ప్రకటించారు. కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ బీసీలకు న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే బీసీ కులగణన కానీ, మరి ఎస్సీ వర్గీకరణ ఏబీసీ కానీ ఏదైతే అసెంబ్లీలో నిన్న మరి తీర్మానం చేసి ఒక సాహసయుతమైనటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి చాలా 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 ధన్యవాదాలు తెలపాలి. ఈ ఇప్పుడు ఈరోజు ఈ పాలాభిషేక కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి టౌన్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా Ramesh Sethu ex vice municipal chairman గారు, మరి అదేవిధంగా వెంకటరెడ్డి గారు, పరశురామ్ గారు, మరి చాలా మంది మన నాయకులు, మీ అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈరోజు గరీబు అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే మరి ఒక భారతదేశం లోపల మరి డైనమిక్ లీడర్ అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఈ తీర్మానం చేసి బీసీ వర్గీకరణ, బీసీ లెక్కలు జరగాలి భారతదేశం లోపలని మరి ఇండియా గవర్నమెంట్ కు తీర్మానం ద్వారా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ ఏబీసీ అనేది మరి ఆర్డినెన్స్ తీసుకురావాలి మరి మన అసెంబ్లీలో కూడా మరి తీర్మానం చేసిండు. కాబట్టి ఒక పదిహేను ఇరవై రోజుల లోపల, ఒక నెల లోపల ఈ ఆర్డినెన్స్ తెచ్చి మరి ఎస్సీలకు ఏబిసిడి ఏబిసి అని ఏదైతే వర్గీకరణలో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేసిండు. కాబట్టి మరి యావత్ తెలంగాణ లోపల ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీలు మాదిగ వర్గం కానీ మాల వర్గం కానీ ఎవరికి అన్యాయం జరగకుండా మరి ఎవరికైతే అట్టడుగున కింది స్థాయిలో ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేసిండు. కాబట్టి మనం అందరం వారికి అండదండలు ఉండాలని చెప్పి వాళ్ళకు ఎప్పటికీ ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఇంకా పది కాదు ఇరవై సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగానే కొనసాగాలని చెప్పి భగవంతుని కోరాలని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న అనగా నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ కులగణన వాటిపైన ఈ రెండు బిల్లుల పైన మొదటిగా అసెంబ్లీలో మంత్రివర్గ భేటీ పెట్టి మరి మంత్రివర్గ భేటీలో ఈ రెండు బిల్లులను పాస్ చేసి మరి ఆ తర్వాత అసెంబ్లీ అసెంబ్లీలో చర్చ పెట్టి ఎనిమిది గంటలు సుదీర్ఘంగా చర్చించి మరి బీసీ కులగణన విషయం చట్టాన్ని, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను కూడా ఈ రెండు బిల్లులను పాస్ చేయడం జరిగింది. మరి ఈ రెండు బిల్లులను పాస్ చేయడం అనేది భారతదేశంలోనే ఇది చారిత్రాత్మకం. యావత్తు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి వారి హయాంలో మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి రెండు బిల్లులను కూడా పాస్ చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు వారిద్దరికీ కూడా మరి పాలాభిషేకం కూడా ఈరోజు వికారాబాద్ పట్టణంలో చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేసినందుకు మరి ఎస్సీలకు పెద్ద ఎత్తున లాభం చేకూ చేకూరుతా ఉన్నది. మరి అదేవిధంగా ఈ ఎస్సీ బిల్లును పాస్ చేసి వారికి ఐదు ఐదు నిష్పత్తి తొమ్మిది నిష్పత్తి ఒకటి నిష్పత్తి ప్రకారంగా వారికి రిజర్వేషన్లు కూడా కల్పించడం జరుగుతూ ఉన్నది. ఈ మూడు ఈ మూడు నిష్పత్తులు కలిపి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ను వాళ్ళకు కలిగి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వారికి వారికి ఉద్యోగాల్లోనే కాదు మరి చట్టసభల్లో కూడా వారికి రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పడం రేవంత్ రెడ్డి గారికి ఒక పూర్తి హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మరి ఎస్సీ ఎస్టీల మన ఎస్సీల తరపు నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఓబీసీ కులగణన కూడా చేసి మరి ఈరోజు బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పడం చాలా ఆనందదాయకం, హర్షణీయం, హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా ఈ నలభై రెండు శాతమే కాదు మరి మరి అందరికీ కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్లుగా మరి ప్రతిపక్షాలకు కూడా ఒక సవాల్ విసరడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ తరఫున నలభై రెండు శాతం వాళ్ళకు ఈ బీసీ అందరికీ కూడా మేము సీట్లు ఇస్తాం చట్టసభల్లో, మరి మీకు దమ్ముంటే మీరు ఇస్తారా అని చెప్పి చెప్పినప్పుడు మరి టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా నేల ముఖం ముఖం కిందికేసుకొని వాళ్ళందరూ కూడా వారు వాకౌట్ చేయడం జరిగింది ఈ అసెంబ్లీ నుంచి. మరి వీళ్ళందరూ కూడా ఈ ఈ సభలు ఈ బిల్లులు పాస్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కసారి అడుగడుగునా వాళ్ళకు అడ్డు అడ్డం పడడం, మరి అన్నిటి కూడా ఆపోజిట్ గా మాట్లాడడం, మరి మేము కూడా ఏమో చేసినాం, మేము కూడా ఆ రోజు ఒకే రోజు మేము కులగణన కూడా చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళు అధికారికంగా ప్రకటించలే, ఎక్కడ కూడా ఏ బిల్లును కూడా పాస్ చేయలే, పాస్ చేసిన పాపాలు అవ్వలే. మరి ఆ రోజు కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆ రోజు మన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీసుకుని వచ్చింది. కానీ మరి ఆ కుటుంబ సర్వే, ఆ సమగ్ర కుటుంబ సర్వే ఎవరికి కూడా న్యాయం చేయలేదు. కానీ అధికారికంగా కూడా ఎక్కడ కూడా చేయలే. ఆ కుటుంబ సర్వే, ఆ సమగ్ర కుటుంబ సర్వే అనేది కేవలం వాళ్ళ కుటుంబానికి మాత్రమే న్యాయం జరిగింది, మరి వాళ్ళ కుటుంబానికి మాత్రమే లాభం జరిగింది. కానీ ఎక్కడ ఏ బీసీలకు కానీ, ఏ ఓబీసీలకు కానీ, ఏ కులానికి చెందిన కానీ, లేకుంటే ఎస్సీ ఎస్టీలకు కానీ ఎక్కడ కూడా న్యాయం జరగలే, ఎక్కడ కూడా లాభం జరగలే. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వారి ఆధ్వర్యం లోపల లోపల ఈ పెద్ద ఎత్తున ఈ మన బీసీ కులం బీసీ కులగణన, అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ జరగడం చాలా చాలా హర్షించదగ్గ విషయం. మరి ఇదే విధంగా మరి రాబోయే ఎలక్షన్లో మరి ఈ బీసీలందరూ కూడా, మరి ఎస్సీ ఎస్సీలందరూ కూడా మరి తప్పకుండా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాల్సిన అవకాశం ఎంతగా అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎందుకంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ ఎస్సీ వర్గీకరణ చేశారంటే ఈ రోజు మందకృష్ణ మాదిగ గారు కూడా చాలా హర్షించదగ్గ హర్షించిన సంఘ సంఘటన. మరి అదేవిధంగా మరి వారు కూడా చెప్తా ఉన్నారు, మరి తప్పకుండా ఒక ఒక పెద్ద సభ పెట్టి మరి రేవంత్ రెడ్డి గారికి కూడా తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తాం తెలియజేస్తామని చెప్పి కూడా మరి వారు కూడా చెప్తున్నటువంటి సంఘటన. మరి మీకు తెలిసిన విషయమే, మరి ఎంఆర్పీసీ నాయకుడు మరి ఈ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో రోజుల నుంచి మరి ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి కొట్లాడుతున్నటువంటి సందర్భం ఉన్నది. మరి ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. మరి ఇటు సందర్భం లోపల ఈ రోజు యనమల రేవంత్ రెడ్డి గారు చేసి చూపించినటువంటి సంఘటన ఇది ఎవరు కూడా మరవలేనిది. మరి ముఖ్యంగా ఎస్సీలు అయితే కూడా మరి ఎప్పుడు కూడా మరవలేనిది. మరి ముఖ్యంగా ఈ రెండు బిల్లులు ఏవైతే ఈ బీసీ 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 కులాలకు సంబంధించిన బిల్లు, మరి ఈ విధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లును ఏ విధంగా అయితే మన అసెంబ్లీలో యనమల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సాధించారు, పాస్ చేసారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కానీ ఈ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఈ బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు ఎవరు కూడా మరి ఉండకూడదు. అందరూ కూడా ఆ పార్టీలకు రాజీనామాలు చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలకు చేరాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా యనమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనము సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఈ రోజు నేను చాలా మంది ఎస్సీలతో ఎస్సీ నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజు ఎస్సీ నాయకులు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఈ రోజు ఎప్పుడైతే మన బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రచించారో మరి దాన్నే సానుకూలంగా తీసుకొని దాన్నే ఒక ఆదర్శప్రాయంగా తీసుకొని ఈ రోజు యనమల రేవంత్ రెడ్డి గారు ఈ ఎస్సీ వర్గీకరణ అనే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి వారు ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి మరో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గా మేము అభివర్ణిస్తున్నామని చెప్పి చెప్పడం కూడా చాలా చాలా సంతోషదాయకం. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మరి ఈ రోజు బీసీలు కూడా బీసీలలో కూడా బీసీ కులాలలో కూడా మరి చాలా మంది బీదలు ఉన్నారు. ఈ రోజు ఎస్సీ కులాల్లో కూడా చాలా మంది బీదలు ఉన్నారు. మరి వారందరికీ కూడా న్యాయం జరిగే న్యాయం జరిగే సంఘటన, న్యాయం జరిగే విషయం ఈ రోజు మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా యనమల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా పాస్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మరి సబ్బండ వర్గాలందరినీ కూడా మరి తీసుకొని పోతూ ఈ రెండు బిల్లులు పాస్ చేసినందుకు నేను హృదయపూర్వకంగా మరి వారందరికీ కూడా వారిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.